కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
చూడండి, ఇతర మార్కె ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారండి, కొంటున్నారు, వెళ్తున్నారు. ఈసారి అయితే చాలా బలహీనంగానే ఉందండి మార్కెట్. మార్కెట్ అయితే చాలా బలహీనంగానే నడుస్తుంది. ఈ ఎంతబ్బా ఎంత? జత పదమూడు వేల. జత పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పదమూడు వేల. మేకల సంత జరుగుతుందండి. గొర్రెల మేకల సంత అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా మంది వచ్చారు. చూడండి, వెహికల్లో వచ్చి తీసుకుపోతున్నారు. ధరలు అయితే చాలా బలహీనంగానే ఉంది మార్కెట్. మార్కెట్ అయితే చాలా బలహీనంగా నడుస్తుంది. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలా మంది వచ్చారండి. చాలా ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి కానీ చాలా మంది ఉన్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా మంది వచ్చారు. మార్కెట్ గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ గొర్రెల మేకల సంతలు అయితే ఇతర ప్రాంతాలు, ఇతర ఇతర రాష్ట్రాలలో చాలా మంది వచ్చారు చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా మంది కొనడానికి వచ్చారు. ఇక్కడ ఇప్పుడు అయితే ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ సంతలో ఎక్కువగా ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళే వస్తారండి. ఇతర రాష్ట్రాల వాళ్ళు వస్తారు, వచ్చి కొంటున్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు చాలామంది ఉన్నారండి కొనడానికి. శ్రావణ చాలా ఈసారి అయితే మార్కెట్ చాలా బలహీనంగానే నడుస్తుందండి. చాలా బలహీనంగా నడుస్తుంది. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలలో ఏ రకంగా తీసుకుపోతున్నారో తీసుకుపోతున్నారో.
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో చాలామంది వచ్చారండి కొనడానికైతే. చూడండి ఏ రకంగా ఉన్నారో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారండి కొనడానికైతే ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు, కొంటున్నారు. ఈరోజైతే మార్కెట్ చాలా బలహీనంగానే నడుస్తుందండి, చాలా బలహీనంగా నడుస్తుంది. చూడండి ఇతర ప్రాంతాల నుంచి ఏ రకంగా వెహికల్ తెచ్చారు. ఎంత జత? ఇరవై ఇరవై వేలండి. నీవెంతపా? ఇరవై ఐదు జత, ఇరవై ఐదు అండి. జత ఇరవై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేలు, జత ఇరవై ఐదు వేలు అండి. ఓ ఎంతనా? గదిలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. గొర్రెల మేకల సంత అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో చాలామంది వచ్చారండి కొనడానికి అయితే. ఈసారి అయితే చాలా బలహీనంగానే ఉంది మార్కెట్. లేట్గా వస్తుంట అంతే. ఎంతనా జత? పద్నాలుగు వేల ఆరు వందలు అండి జత. పద్నాలుగు వేల ఆరు వందలు జత. పద్నాలుగు వేల ఆరు వందలు జత. జత పదిహేడున్నర అండి. జత పదిహేడున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదిహేడున్నర జత. జత ఎంత? ముప్పై ఐదు. ముప్పై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు అండి. ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు అండి. ముప్పై ఐదు వేలు. జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలు.
కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ మేకల గొర్రెల సంతలు అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు కొనడానికి. అమ్మడానికి అయితే ఈ ప్రాంతవాసులే ఈ ప్రాంతవాసులే వచ్చారు అమ్మడానికి. అంటే కొనడానికి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో చాలామంది వస్తున్నారండి. చాలామంది వచ్చారు, వస్తున్నారు, కొంటున్నారు. ఈసారి అయితే ఈ వారంలో కొంచెం మార్కెట్ బలహీనంగానే నడుస్తుంది. చాలా బలహీనంగా నడుస్తుంది. చాలా బలహీనంగా నడుస్తుందండి. చూడండి ఏ రకంగా ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో ఎలా వచ్చారు, కొంటున్నారు, పోతున్నారండి. ఇక్కడ మౌలిక సదుపాయాలు కానీ ఉన్నాయండి. గొర్రెల మేకల రైతులకు మౌలిక సదుపాయాలు కానీ మార్కెట్ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు. మార్కెట్ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు. మార్కెట్ కమిటీ వాళ్ళు గొర్రెల మేకల రైతుల కోసం ప్రత్యేకంగా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఆ మౌలిక సదుపాయాలు ప్రతి గొర్రెల మేకల రైతు సద్వినియోగం చేసుకోవాలి. పార్కింగ్ కానీ, పార్కింగ్ కోసం కానీ చాలా ఏర్పాట్లు చేశారు. అవి కానీ సద్వినియోగం చేసుకోవచ్చు అండి, సద్వినియోగం చేసుకోవచ్చు. ఈసారి అయితే చాలా బలహీనంగానే నడుస్తుందండి మార్కెట్, చాలా బలహీనంగా నడుస్తుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వచ్చారు. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. మేకల గొర్రెల సంతలు అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో చాలామంది వస్తున్నారు. చాలా తక్కువగానే నడుస్తుంది రేట్ అయితే, చాలా బలహీనంగానే నడుస్తుంది. చాలా బలహీనంగానే నడుస్తుంది మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి కొనడానికైతే. చాలామంది ఉన్నారు ప్రస్తుతానికైతే.
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు చూడండి. ఈ వెహికల్ ఈ వెహికల్ తీసుకుపోతున్నారండి ఇతర ప్రాంతాలకు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు. ఇక్కడ ప్రత్యేకంగా జరుగుతుందండి కదిరి, సత్యసాయి జిల్లా కదిరి, సత్యసాయి జిల్లా కదిరి మార్కెట్ యార్డ్ ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది, బ్రహ్మాండంగా జరుగుతుంది. అనేక రాష్ట్రాలలో, అనేక రాష్ట్ర మన సౌత్ ఇండియాలో ఉన్న రాష్ట్రాల వాళ్ళంతా ఇక్కడికి వస్తారండి. ఇక్కడ వచ్చి కొనుగోలు చేసి వెళ్తారు. చాలా మంచి మార్కెట్ అండి ఇది. చాలా తక్కువ ధరతోనే నడుస్తుంది. మా ప్రాంతాలు అయితే అతి ఎక్కువతో నడుస్తుంది, ఇక్కడైతే చాలా తక్కువతో నడుస్తుంది. ఇదైతే మాకు బాగా అచ్చుబాటు అయిందండి కదిరి. అందుకు మేము ప్రత్యేకంగానే కదిరినే ఎంచుకున్నాం మార్కెట్. మనం హైదరాబాద్ వాసులు చాలామంది అంటారు, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, ఆ కోస్తా జిల్లాల నుండి కానీ చాలామంది జిల్లాల నుంచి వస్తారు. మన తెలంగాణ రాష్ట్రం వాళ్ళు అయితే ఇంకా ఎక్కువగా ప్రత్యేకంగా వస్తారు. ఈ కర్ణాటక వాళ్ళు అయితే కొన్ని ఏళ్ళుగా వస్తున్నారు. తమిళనాడు వాళ్ళు అయితే ఒక ఐదారు సంవత్సరాల నుంచి వస్తున్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. చాలామంది వచ్చారు చూడండి, కొనుగోలు చేస్తున్నారు, కొనుగోలు చేస్తున్నారు, కొనుగోలు చేస్తున్నారు చూడండి, చూడండి కొనుగోలు చేస్తున్నారు, కొనుగోలు చేసి వెళ్తున్నారు చూడండి, కొనుగోలు చేస్తున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలా బిజీగానే నడుస్తుంది. అంటే చాలా బలహీనంగానే ఉంది, చాలా బలహీనంగానే నడుస్తుంది. కదా ఇరవై వేలు చెప్పినావా? జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు, జత ఇరవై వేలు అండి. అండి జత ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
యాది నీది?
ఈ News ఈ News ఇటుకలు లేదు, ఇటుకలు లేదు.
E News నీదేనా? ఇస్మాయిల్ కదా నువ్వు? అవునా, ఇలియాస్ కదా? ఓకే, ఉన్నదిలే, తెలుసు కానీ
ఈ News తెలుసు, నువ్వు గుండు చేయించుంటే కనుక్కోలేకపోతాను.
నేను గ్రామీణ బ్యాంక్, గ్రామీణ బ్యాంక్.
తెలుసు తెలుసు.
లే నాకు చెప్పప్పా. పదిన్నర, పదహైదున్నర అండి జత. జత పదహైదున్నర, జత పదహైదున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదున్నర అండి జత. జత పదహైదున్నర, జత పదహైదున్నర అండి. ఎంత చెప్పినా? పదిహేడు వేలా? జత పదిహేడు వేలకు అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాడండి. జత పదిహేడు వేలు, జత పదిహేడు వేలు. ఎంత చెప్తున్నారప్పా?
ఇరవై రెండు వేలు జత.
జత జత ఇరవై
ఇరవై రెండు వేలు అయితే గొరికి నూరు రూపాయలు లెక్క ఇచ్చిపోవాలి నువ్వు.
పదహారు వేలు జత. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా. జత పదహారు వేలు. అమ్మలేదా? ఎవరునా?
మాది బుక్రాశం వస్తుంది.
బుక్కరాయ సముద్రం, అనంతపురం బుక్కరాయ సముద్రం. ఎంత రేటా?
ఇరవై తొమ్మిది చెప్పినాము, ఇరవై ఆరు వేలు అడుగుతున్నారు.
ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిది చెప్తే ఇరవై ఆరు వేలకు అడుగుతున్నారండి. రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. ఎంతనా జత? జత ఎంతప్పా?
పద్నాలుగు వేలు చెప్తున్నా, పద్నాలుగు వేలు చెప్తున్నా.
పదహారు వేలు చెప్పినావా? జత పదహారు వేలు అండి.
అందరికీ ఫోటోది
తీస్తాపా.
బెదరేనా ఓ బెదరేనా పిల్లమే పిల్లమే ఉంది పోతున్నా.
ఎంత చెప్పినానా ఇచ్చే రేటు?
పద్నాలుగున్నర చెప్తున్నా.
పద్నాలుగున్నర.
మేకలు పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. అమ్మా ఎంత చెప్పినా?
నలభై వేలు చెప్పినా.
అన్నీ మొత్తం నలభై వేలా? ఒకటి ఎంత ఎన్ని కేజీలు పడి పడుతుందినా?
కేజీలో పన్నెండు కేజీలు,
పది పన్నెండు కేజీలు వస్తుందా? ఎంత నలభై వేలా? ఎంత మొత్తమా? నలభై వేలు. ఎన్ని ఉన్నాయి? పది. పది వచ్చి నలభై వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. పదిహేడున్నర జత. కొన్నారా అమ్ముతున్నారా? అమ్మేటివేనా? జత పదిహేడున్నర అండి. జత పదిహేడున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదిహేడున్నర, జత పదిహేడున్నర అండి. నువ్వు ఎంత చెప్పినా? మీవేనా? ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా?
జత పదహైదు వేలు చెప్పు.
జత పదహైదు వేల.
పదహైదు వేలు.
జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు అండి.
బాబు ఎంత చెప్పారమ్మా? ఎంత చెప్పారా? పద్దెనిమిది వేలు జత. జత పద్దెనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేలు అండి. ఓ ఎంత అన్నా? ఎంత? జత ఇరవై వేలా? జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు అమ్మ. జత ఏ అట్లా చెప్పేశారు. జత పదివేలు అండి. సారీ, ఆయన ముందు రాంగ్ చెప్పినాడు. జత పదివేలు అండి. జత పదివేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పదివేలు,
పదహైదు వేలు చెప్పిన
జత పదహైదు వేలా? ఏ అంత తక్కువ చెప్పినా
ఏముండే సరిగ్గా ఆడికి అమ్మాయి చివరిగా
అమ్మలేకపోతుంది. ఏ మార్కెట్ చాలా బలహీనంగా ఉంది కదా.
మార్కెట్ మందం.
శ్రావణ శనివారాలు పన్నెండు వేలతో అడుగుతున్నారు. పన్నెండు వేలతో జత అడుగుతున్నారండి. జత పన్నెండు వేలతో అడుగుతున్నారు. కితా బోలే? ఇరవై రెండు వేలు అండి. ఇరవై రెండు వేలు. ఉండు, రికార్డ్ అవుతుంది దీంట్లో, రికార్డ్ అవుతాయి. ఇరవై రెండు వేలు అండి. ఇరవై రెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
వచ్చినారా నన్ను చూసినావు నువ్వు?
ఓ ఎంత చెప్పినాపా? కాదా, ఎంత చెప్పినారా? పదిహేడు వేలు, పదిహేడు వేలు అండి జత. జత పదిహేడు వేల, జత పదిహేడు వేలు అండి. జత పదిహేడు వేలు, జత పదిహేడు వేలు అండి. జత పదిహేడు వేలు, జత పదహైదు వేలు అండి.